సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. మధిర సుబ్బన్న దీక్షితులు రచించిన కాశీ మజిలీ కథలు వింటున్నాం కదా. నలభై మూడవ భాగం, ఇరవై ఒకటవ మజిలీ, జయభద్రుని కథ వింటున్నాం కదా. ఇప్పటి వరకు జరిగిన కథ: జయభద్రుడు వేశ్యాలోలుడై సునీతిని నిర్లక్ష్యం చేస్తాడు. ఆ తర్వాత వేశ్య పన్నిన ఉచ్చులో నుంచి బయటపడి హైమావతిని కలుసుకుంటాడు. హైమావతి కథ అంతా తెలుసుకుని ఆమెకు సాయం చేయడానికి ఆమెతో పాటు అమరావతికి పయనమవుతాడు కదా. దారిలో వర్తకుల మాటలు విని హైమావతి ఎంతో బాధపడుతుంది. ఎలాగోలాగా అమరావతి చేరుకుని జయభద్రుడు అక్కడి నుంచి వేషం మార్చుకుని గుణవర్మ ధనవర్మతో స్నేహం ఏర్పరచుకుని వాళ్ళ నమ్మకాన్ని పొందుతాడు. ఆ తర్వాత గుణవర్మ మీద ధనవర్మకి, ధనవర్మ మీద గుణవర్మకి చాడీలు చెప్పి వాళ్ళను మభ్య పెడతాడు కదా. మరి ఆ తర్వాత కథ ఇలా సాగుతుంది. ఒకనాటి రాత్రి ఒక మేడని చక్కగా అలంకరించి హంసతూలికా తల్పం మీద హైమావతిని కూర్చోబెట్టి ఆమెను పూలమాలలు కట్టమని చెబుతాడు. వెంటనే ధనవర్మని గుణవర్మని విడివిడిగా అదే మేడలోని రెండు గదుల్లో ఇద్దరికీ తెలియకుండా రప్పించి ఉంటాడు. ముందుగా ధనవర్మకి హైమావతిని ఒక కిటికీలో నుంచి చూపిస్తాడు. అతను హైమావతిని చూసి మోహంతో, ఇంతటి అందగత్తెని పొందని జన్మెందుకు? దుర్మార్గుడైన ఆ గుణవర్మ నాకు అడ్డం వస్తున్నాడు, అతని పని రేపు పడతాను అని మనసులో అనుకుని, మిత్రమా, నువ్వు అన్నమాట నిలబెట్టుకున్నావు. హైమావతిని చూసి నా కళ్ళు ధన్యమయ్యాయి. ఆ గుణవర్మ ఎక్కడా అని అడిగాడు. జయభద్రుడు, నువ్విక్కడే పీఠం మీద కూర్చుని తాంబూలం వేసుకుంటూ ఉండు. ఇదే దారిన ఆ గుణవర్మ వచ్చి పోతాడు. వాళ్ళు తలుపులు బిగించుకొని ఉన్నారు. ఇప్పుడు చూడు, నీకొక వీణ వీణ మీటిన శబ్దం వినపడుతుంది అని అన్నాడు. నువ్వేమీ మాట్లాడకుండా ఉండు, నేను బయట కాచుకొని ఉంటానని చెప్పి బయటకు వెళ్ళిపోతాడు. బయట గది గొల్లెం పెట్టేస్తాడు. ఇటువైపు గుణవర్మ రాగానే అతని చేయి పట్టుకొని మరో దారిన ఆ మేడ మీదకి తీసుకెళ్తాడు. కిటికీ సందులో నుంచి ధనవర్మ ఉన్న గది వెనుక చూపిస్తాడు. గుణవర్మ ధనవర్మని చూసి, ఈ మిత్రద్రోహి నాతో చెప్పకుండా ఎంతటి పని చేస్తున్నాడు, వీడి పని పట్టాలి అని మనసులో తను కూడా నిశ్చయించుకుంటాడు.
గుణవర్మని ధనవర్మ గది ముందు నుంచే తీసుకెళ్తాడు. కానీ అతను గది తలుపులు బయట గొల్లెం పెట్టి ఉండటంతో ఏమీ చేయలేకపోతాడు. గుణవర్మని తీసుకెళ్లిన జయభద్రుడు హైమావతిని చూపిస్తాడు. అతనికి కూడా ధనవర్మకి కలిగిన ఆనందమే కలుగుతుంది. జయభద్రుడు హైమావతికి సైగ చేయగానే ఆమె వీణతో గానం చేస్తుంది. ఆ తర్వాత ఆమెను చూసి అతను కూడా మోహితుడవుతాడు. కానీ ఆమె అతన్ని వారించి జరగాల్సిన కర్తవ్యాన్ని బోధపరుస్తుంది. వాళ్ళిద్దరినీ చొరొక దారిన మేడ దాటించి పంపించేస్తాడు. మర్నాడు వాళ్ళిద్దరూ ఒకరికొకరు ఎదురుపడినప్పుడు, నన్ను వంచించి హైమావతితో కులుకుతున్నావా, ఏమీ ఎరగనట్లు నటిస్తున్నావా అని ఒకరి గురించి ఒకరు మనసులోనే రగిలిపోతారు. సభలోకి రాగానే ఇద్దరు కుడి చేతితో కాకుండా ఎడమ చేతితో కరచాలనం చేసి వెంటనే కుడి చేతితో కత్తి తీసి ఒకరి తలను ఒకరు నరికేసుకుంటారు. ఇద్దరూ అలా ఒకరి తలను ఒకరు నరుక్కొని స్వర్గాన్ని పొంది ఆ స్వర్గంలో కూడా రంభ కోసం తగువులాడుకుంటూ ఉంటారు. సభలో ఉన్న రెండు పక్షాల వాళ్ళు తమ రాజులు మరణించడంతోటే ఒకరిపై ఒకరు యుద్ధానికి దిగుతారు. జయభద్రుడు వీరపాలుడు శూరపాలుడకు ఈ కబురుని పంపిస్తాడు. వాళ్ళు కూడా వాళ్ళ సైన్యంతో వచ్చి తీవ్రమైన పోరాటం జరిపి చివరికి ఆ ఇద్దరు కూడా చనిపోతారు. ఈలోగానే జయభద్రుడు సేనలన్నింటినీ లోబర్చుకుని మంత్రపాలుణ్ణి అతని భార్యని చెర నుంచి విడిపించి సింహాసనం ఎక్కిస్తాడు. ప్రజలంతా చాలా సంతోషిస్తారు. వీరపాలుడు శూరపాలుడు యుద్ధంలో చనిపోవడంతో జయభద్రుడు మంత్రపాలుడితో కూడా ఆ ఇద్దరి దేశాలకు పోయి వాటిని స్వాధీనం చేసుకుని పాలించసాగాడు. ఒకనాడు మంత్రపాలుడు తనకి ఎంతో ఉపకారం చేస్తున్న జయభద్రుణ్ణి అతని కథని అడుగుతాడు. అప్పుడు అతను హైమావతితో సహా వచ్చి అతనికి నమస్కరిస్తాడు. మంత్రపాలుడు తన కూతుర్ని గుర్తుపట్టి సంతోషంగా కౌగిలించుకుని భార్యకు ఆ సంగతి చెప్తాడు. హైమావతి తన తల్లిదండ్రులకి జరిగిందంతా వివరిస్తుంది. జయభద్రుడు లాంటి గొప్ప మేధావి వీరుడు అల్లుడైనందుకు వాళ్ళకి ఎంతో సంతోషం కలుగుతుంది. వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి తన రాజ్యానికి అధిపతిగా జయభద్రుణ్ణి పట్టాభిషేకం చేస్తాడు. అతను ప్రజలను చక్కగా పరిపాలిస్తూ తన దేశానికి వచ్చిన బ్రాహ్మణులను సత్కరించేవాడు. ఆ బ్రాహ్మణులు సునీతి దానగుణం గురించి చెప్పనిదే ఉండేవారు కాదు. ఒకనాడు పండిత బ్రాహ్మణుడొకడు ఆ రాజ్యానికి రాగా స్వాగతం పలికి అతనితో, భూమండలంలో మీరు చూడని దేశాలంటూ ఉండవు కదా, అందరిలోకి గొప్ప దాతలెవరు అని అడుగుతాడు.
సుదేవుడనే ఆ బ్రాహ్మణుడు, దేవతల దయ వలన నేను చూడని దేశాలంటూ లేవు. భూమి మీద కల దాతలందరినీ చూశాను, కానీ విదర్భ దేశంలోని సునీతి అను సాధ్వీమణి వంటి దాతను మాత్రం ఎక్కడా చూడలేదు. ఆమె ఆమె భర్త ఎంత సంపాదన పరుడో తెలీదు. ఆమె ప్రతిరోజు అర్హులైన వాళ్ళకి కోటి రత్నాలు దానం చేస్తుంది. అవి భూలోకానికి చెందినవి కావు. నా పాండిత్యానికి మెచ్చుకొని ఆమె ఈ రత్నాల పథకం ఇచ్చింది చూడండి అని తీసి చూపిస్తాడు. ఆ పచ్చల పేరు చూసి ఆశ్చర్యపడిన జయభద్రుడు వెంటనే నగల వ్యాపారులను పిలిపించి దాన్ని వెలకట్టమని అడగగా, అది చూసిన వాళ్ళు ఇది చాలా అమూల్యమైనటువంటి రత్నాలని, వాటికి వెలకట్టే వెలకట్టడం తమ తరం కాదని చెప్తారు. జయభద్రుడు ఆ బ్రాహ్మణుణ్ణి చూసి, మీరు సునీతి భర్తను చూశారా అని అడుగుతాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఆశ్చర్యపోతూ, మీరేమీ అనుకోకండి రాజా, అతనికి ఆ జయ ఆ సునీతి భర్తకి ఇద్దరికి మధ్య ఏమాత్రం తేడా లేదు. మిమ్మల్ని చూస్తే వాళ్ళని చూసినట్టే, అతన్ని చూస్తే మిమ్మల్ని చూసినట్టుగానే ఉంది అని అంటాడు. ఆ మాటలకు జయభద్రుడు ఆశ్చర్యపడి బ్రాహ్మణుని పంపించేసి అంతఃపురానికి పోయి హైమావతితో, నేను వచ్చి చాలా రోజులవుతుంది కదా, మా దేశానికి పోయి చూసి రావాలి. సునీతి కీర్తి గురించి కూడా నువ్వు వింటున్నావు కదా, అక్కడ నన్ను పోలినవాడు ఎవరో ఉన్నట్టున్నాడు, నువ్వు ఇక్కడే ఉండు, నేను త్వరలో వస్తానని చెప్పి అతను ఊరికి బయలుదేరుతాడు. అతను ఇంతకుముందు ఆ రాజ్యంలో ఎలా ఉండేవాడో అలాంటి వేషంలోనే ఆ పట్నం వీధుల వెంట వెళ్తూ ఉంటే ఎవరో ఎంతోమంది వచ్చి పరిచయం ఉన్న వాళ్ళలాగానే మాట్లాడసాగారు. చాలామంది బ్రాహ్మణులు అతన్ని అనుసరించి వస్తుంటే అతనేమీ మాట్లాడలేక కోటలోకి పోయి తల్లిదండ్రులకు నమస్కరించాడు. వాళ్ళు ఎలాంటి కొత్త వ్యక్తిని చూసిన అనుభూతి కలగకుండా మామూలుగానే మాట్లాడారు, కొత్తగా చూడనే లేదు. బంధువులు, స్నేహితులు అందరూ అతన్ని అలాగే మాట్లాడించారు. అది అవమానంగా భావించి, నాకు మరొక చోట రాజ్యం ఉందని తెలిస్తే ఎంతో గౌరవించి ఉంటారేమో, నాకేమీ లోటు లేదు కదా, ఈ సునీతి సంగతి ఏంటో తేల్చుకుందామని చెప్పి మేడకి వెళ్తాడు. తల్లి ఎదురొచ్చి, సమయం కాని సమయంలో వచ్చావేంటి, దాన ధర్మాలు చేయలేదా, వంట అయింది, భోంచేసి వెళ్ళు అంది. ఆమెకేమీ చెప్పకుండానే సునీతి ఉన్న చోటికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళగానే ఆమె మాయా జయభద్రుడితో పీట మీద కూర్చుని బ్రాహ్మణునికి కాళ్ళు కడుగుతోంది. జయభద్రుడు ద్వారం దాటి లోపలి ప్రవేశించేంతలో ఆ మాయా జయభద్రుడు మాయమైపోయాడు.
సునీతి పీట మీద భర్త కనపడకపోవడంతో అటు ఇటు చూసి ద్వారం దగ్గర ఉన్నాడని గమనించి అక్కడికి వచ్చింది. ఇదే విచిత్రము, పీట మీద నుంచి అక్కడికి ఎలా వెళ్ళిపోయారు, అంత మాయలాగుంది అంటూ అతని చేయి పట్టుకుని బ్రాహ్మణునికి పాదాలు కడిగి వస్తువు దానం చేయకుండా వచ్చేశారేంటి? శాస్త్ర విరుద్ధం కాదు, నా వల్ల పొరపాటు ఏమైనా ఉంటే మన్నించండి అంటూ తీసుకెళ్ళబోయింది. జయభద్రుడు అదిరిపడుతూ, నేనెవరిననుకుంటున్నావు? మునుపెప్పుడైనా నన్ను చూసినావా? నీ మాటలేమి నాకు అర్థం కావట్లేదే అన్నాడతను. ఆమె అతను పరిహాసం ఆడుతున్నాడేమో అనుకుని నవ్వుతూ, నాదా, మీరు కుంతిభోజుని ఏడవ కుమారులు జయభద్రులు, నేను మీ భార్య సునీతిని. మిమ్మల్ని చాలా రోజుల నుంచి చూస్తున్నాను. వచ్చే జన్మలో కూడా వదలను. ఇదే మన బాంధవ్యం. పాపం బ్రాహ్మణుడు చెయ్యి చాపి కూర్చున్నాడు. పరిహాసానికి ఇది సమయమా చెప్పండి? త్వరగా రండి అంటూ తీసుకెళ్ళింది. ఆమె అంత మృదువుగా మాట్లాడేసరికి, ఇంతటి సుందరి నా భార్య కావడం నిజమే, కంటిలో మచ్చ ఉందని ఆ వేష అనవసరంగా కల్పించి చెప్పింది కాబోలు. ఇప్పుడు నేను తన పీట మీద కూర్చొని లేచి వచ్చినట్లే మాట్లాడుతుంది. తానెవర్ని కూర్చోబెట్టుకొని ఆ గుట్టు నాకు తెలియకుండా ఇలా అంటోందేమో. బ్రాహ్మణులు చెప్పుకునేందుకేముంది, దానమిస్తే చండాలున్నైనా సరే దేవేంద్రుడనే పొగుడుతారు అని అనుకుంటూ ఉన్నాడు. ఇంతలో మళ్ళీ వచ్చిందామె. ఎందుకు ఇంత ఇంత ఆలస్యం చేస్తున్నారు? బ్రాహ్మణునికి దానం ఇవ్వాలి, త్వరగా రండి అంది. నువ్వెందుకు ఇలా మాటి మాటికి నన్ను నిర్బంధిస్తున్నావు? నీ గుట్ట అంతా దాగుతుందనా? నాకు నిజం తెలిసింది. ఇన్నాళ్ళు ఎవరినో పెట్టుకుని ఆ తప్పు కప్పిపుచ్చుకోవడానికి దాన ధర్మాలు చేస్తున్నావు. ఇప్పుడు అంతా అబద్ధాలు చెప్పి లాభం లేదు. నేను ఈ ఊరు వదిలి చాలా కాలం అయ్యింది. పెళ్ళయ్యాక అసలు నీ మొహమే చూడలేదు. ఎప్పుడు నీతో ఉన్నట్లే మాట్లాడుతున్నావు అన్నాడు కఠినంగా. ఆ మాటలకు ఆమె ఉలిక్కి పడి, నా భర్తకు పిచ్చి పట్టింది, అసందర్ అసందర్భంగా మాట్లాడుతున్నాడు, వేగంగా చికిత్స చేయించాలి, మా మామగారిని పిలవండి అంటూ అరిచింది. ఆ అరుపులకి కుంతిభోజుడు అతని భార్య పరుగున వచ్చారు. వాళ్ళ వెంటే వైద్యులు కూడా వచ్చారు. వాళ్ళందరినీ చూసి జయభద్రుడు నవ్వుతూ, మీ అందరికీ పిచ్చి పట్టినట్లుంది, ఈమె మాటలు విని నమ్మి వచ్చారా? నేను పిచ్చివాణ్ణి కాదు, నేను తనతో ఉన్నట్టే చెబుతోంది. మీరు నన్ను ఎప్పుడైనా చూశారా? అడవుల పాలయ్యి నేను ఇప్పుడే వచ్చాను, నాకు కూడా రాజ్యం ఉంది అనేసరికి అతనికి నిజంగానే పిచ్చెక్కిందనుకున్నారు. అతని తల్లి అక్కడికొచ్చి, ఇంతకు ముందు కూడా అంతే, నా దగ్గరకొచ్చి పలకరించినా మాట్లాడకపోయినప్పుడే నాకు అనుమానం వచ్చింది, నీకెవరో భూతం పట్టించారు, ఎలా బాగుపడతావో ఏంటో అంటూ ఏడవసాగింది.
జయభద్రుడు తెల్లబోతూ, నేను ఇన్నాళ్ళు పరదేశంలో ఉండి వస్తే నువ్వు తి తిన్నగా మాట్లాడావు కాదు. నా భార్య కపటి, తన మాటలు విని నువ్వు నాకు పిచ్చెక్కిందని ఏడుస్తున్నావా? మీ అందరినీ చూస్తుంటే నిజంగానే నాకు పిచ్చెక్కేట్టుగా ఉంది అన్నాడు కోపంగా. వైద్యులు అతనికి చికిత్స చేయడానికి బలవంతంగా పట్టుకోగా పకపక నవ్వుతూ, నిష్కారణంగా నాకు పిచ్చెక్కిందని వైద్యంతో వేధిస్తున్నారే, ఇలాగని తెలిస్తే నేను ఇక్కడికి రాకనే పోదును, నన్ను వదలండి, నా దేశం పోతాను అన్నాడు. అప్పుడు వైద్యులు, ఇతనిది పిచ్చి కాదు, గాలి సోకింది. రాకపోదు అనే మాట భూతాలు మాట్లాడే మాటలే. ఇతన్ని బందీ చేసి భూత వైద్యులు మా రాజపుత్రుని వదులు, లేకపోతే నిన్ను పైకి పంపిస్తామంటూ కర్రలతో బాధసాగారు. ఆ దెబ్బలకు తాళలేక అతను, తండ్రి, చాలా కాలమైందని నీ దగ్గరకు వచ్చినందుకు మంచి శిక్ష వేయిస్తున్నావు. వీళ్ళు నన్ను ఊరికనే బాదుతున్నారు. నాకు పిచ్చి లేదు, దయ్యం లేదు. మీరు నన్ను అర్థం చేసుకోలేక భ్రమపడుతున్నారు. దీనంతటికీ కారణం నా భార్య. నేను చెప్పేది వినండి, లేదంటే నా మిత్రుడు సుమిత్రుడిని ఒకసారి రప్పించండి అని వేడుకున్నాడు. సుమిత్రుడు వచ్చాడు. కౌగిలించుకొని అతన్ని కన్నీళ్లు పెట్టుకొని జరిగిందంతా చెప్పాడు. కావాలంటే అమరావతి వెళ్ళి ధృవపరుచుకోమని చెప్పాడు. సుమిత్రుడు అమరావతిలోని విశేషాలు కొన్ని విని ఉన్నా అతనా కాదా అని సందేహిస్తుంటే ఇంతలో రాజదూత వచ్చి అమరావతి నుంచి మంత్రిపాలన కుమారు కుమార్తె హైమావతి తన భర్తకి పిచ్చెక్కిందన్న వార్త విని పరివారంతో సహా వచ్చి వేచి ఉందని వార్త తెలియవచ్చింది. వెంటనే జయభద్రుని పరిస్థితిని చూసి హైమావతి చాలా బాధపడింది. నా భర్తకు పిచ్చి పట్టిందని మీరెలా నిశ్చయించారు? ఇలా బంధించడానికి కారణం ఏమై ఉంది? మా అక్క సునీతి ఎక్కడా? ఆమె ఎలా అంగీకరించింది అని అడిగింది. రాజు ఆమె మాటల నుంచి జరిగింది అర్థం చేసుకుని, నీ మాటలు వింటుంటే నిజంగా మాకు పిచ్చెక్కుతోంది. మా జయభద్రుడు మమ్మల్ని విడిచి ఎక్కడికి పోలేదు. కావాలంటే ఎంతోమంది బ్రాహ్మణులు రోజూ చూస్తున్నారు, వాళ్ళని అడగండి అని అన్నాడు. ఇదేదో ఇంద్రజాలంలా ఉందే అని ఆలోచిస్తూ ఉన్నారు అందరూ. అప్పుడు హైమావతి బాధపడుతూ, ఇందుకేనా మీరు ఆయన్ని పిచ్చివాడని బాధిస్తున్నారు? అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి. ముందు ఆయన్ని ఆయనకి విముక్తి కలిగించండి అని అంది. వెంటనే రాజు అతన్ని చెర నుండి విడిపించాడు.
నాన్నగారు, మీరు చెప్పే మాటలు వింతగా ఉన్నాయి. నేను ఎప్పుడూ మీ దగ్గరే ఉంటానంటున్నారు. దానికి నిదర్శనం చూపించగలరా అని అడిగాడు. అక్కడున్న ప్రతి వాళ్ళు మేం రోజూ మిమ్మల్ని చూస్తూనే ఉన్నాం అన్నారు. అతను బ్రాహ్మణులకి రాసిచ్చిన దానపత్రాలు కూడా చూపించారు. అందులో అతని దస్తూరితోనే ఉన్న సంతకం కూడా ఉంది. దాంతో జయభద్రుడికి మతిపోయింది. వాళ్ళు తనను గురించి భ్రమపడలేదని నిజమేనని అనుకున్నాడు. ఇదేమి వింత అని అడిగాడు. హైమావతి చాలా తెలివైనది కావడంతో బాగా ఆలోచించి, ఒక్కరోజు గడువివ్వండి, తెలుసుకుంటాను అంది. సరే అని అందరూ తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. జయభద్రుడు హైమావతితో కలిసి సునీతి మేడకు వెళ్ళి ఆమె సత్కారాలు పొందాడు. తాను వేశ్యాగృహం వదిలింది మొదలు అప్పటి వరకు జరిగిందంతా సునీతికి వివరంగా చెప్పాడు. అది విన్న సునీతి తన పాతివ్రత్యం భంగం అయిందేమోనని భయపడింది. అప్పుడు హైమావతి సునీతితో, అక్క, ఇప్పటి వరకు జరిగిన నీ కథ అంతా చెప్పమని అడిగింది. జయభద్రుడు మొదట ఏ రోజు నీ దగ్గరికి వచ్చాడో ఆ రోజు నుంచి ఆ రోజు నుంచి మొదలుపెట్టి చెప్పు అని అడిగింది. సునీతి చెప్పసాగింది. నా భర్త మొదట్లో వేశ్యాలోలుడై నా ముఖమే చూడలేదు. అందుకు సుమిత్రుడే సాక్షి. ఒకరోజు భ్రమరిక తెచ్చిన ఒక ఔషధాన్ని నా నా భర్త తల మీద రాయమంది. కానీ నేను అత ఆయన్ని చూసిన పరవశంలో మందును పూయడం మర్చిపోయాను. నా మేడకు వస్తూ దారిలోని ఒక పుట్టలో పడేశాను. అదేం మహిమో తెలియలేదు. ఆ రాత్రి నా భర్త చక్కని వేషంతో వచ్చి నా కోరికలన్నీ తీర్చాడు. అది మొదలు ప్రతిరోజు వస్తూ రత్నహారాలిస్తూ నా ఇష్టాలన్నీ తీర్చేవాడు. కొన్ని రోజులయ్యాక ఎప్పుడు నా దగ్గరే ఉంటూ నేను కోరినవిస్తూ బ్రాహ్మణులని సంతోషపెట్టేవాడు. ఒకరోజు మాత్రం ఒక విశేషం గమనించాను. నేను ఆయనతో రతి క్రీడలలో అలసి సొలసి నిద్రించాను. ఏదో కారణం వల్ల నాకు హఠాత్తుగా మెలకువ వచ్చింది. కళ్ళు విప్పి చూసేసరికి నా భర్త వెయ్యి పడగల శేషుడిలాగా కనిపించాడు. నేను భయపడి కళ్ళు మూసుకొని అరిచాను. అతను లేచాడు. మామూలు రూపంలోనే కనబడుతున్నాడు. ఏమేమయ్యింది, ఎందుకలా అరిచావు అని అడిగాడు. నేను పరిశీలనగా చూశాను. అతను మామూలుగానే కనిపించాడు. నిద్రలో ఏదైనా వికృత రూపం వచ్చిందా అని అడిగాడు. కలలకు భయపడకు అని ఊరడించాడు.
నేను నిజమేనేమో అనుకున్నాను. యథాప్రకారం పతిసేవ చేసుకుంటున్నాను. ఇంతకంటే ఏ విశేషము నాకు తెలీదు. నేను నిజం చెప్పాను, ఆ తర్వాత మీ ఇష్టం అన్నది. హైమావతి తలూపుతూ నిజం దొరికింది. సునీతి వలన ఏ తప్పు లేదు. ఆమెను నిందించడం పాపము. ఈ ఇంద్రజాలమంతా ఆ ఔషధం వల్లే జరిగింది. సునీతి కీర్తికి కూడా అదే కారణము. ఆ పసరును ఆమె పుట్టలో పోసినప్పుడు పాతాళ లోకంలో ఉండే శేషుడి తల మీద పడుంటుంది. అతను ఈమెకు వసుడయ్యి కామరూపంలో వచ్చి ఈమెను సంతోషపెడుతున్నాడు. సామాన్య మానవులకు ఇలాంటి దివ్యరత్నాలు ఎప్పటికీ లజి లభింపవు. కానీ నిద్రించే సమయంలో కామరూపం నిలవదు. అందుకే అతను నిజరూపం ధరించి పాములాగే కనిపించాడు. మీరు రాగానే అతని పీటల మీద నుంచి మాయమైపోయాడు. కానీ దేవతా సంపర్కం వలన స్త్రీలకు వ్రతభంగం కాదు. సునీతి పవిత్రురాలే అని జరిగింది మొత్తం చూసినట్టే చెప్పింది. ఆ వార్త ఊరిలో అంతా వ్యాపించింది. అందరూ అద్భుతంగా చెప్పుకోసాగారు. కొందరు మంచిగా చెప్పుకుంటే కొందరు చెడ్డగా చెప్పుకున్నారు. సునీతి పతివ్రత కాదన్న కాదన్నట్టు నిందించారు. దీనికి సునీతి చాలా బాధపడుతూ, ఇంతకు ముందు నన్ను ఉత్తమురాలు అన్న వాళ్ళే ఇప్పుడు దుష్టురాలు అంటున్నారు. ఇలాంటి నిందలతో నేను బ్రతకగలనా? బాగా ఆలోచిస్తే ఆ శేషుడు మాత్రం పరపురుషుడు కాడా? పరపురుషుని సంపర్కంతో అపవిత్రమైన నా శరీరాన్ని అగ్నిలో పడేస్తాను అని చెప్పి జయభద్రుని పాదాల మీద పడి ప్రార్థించింది. జయభద్రుడు ఆమె ప్రయత్నాన్ని మానిపించాలని ఎంతగానో ప్రయత్నించాడు. అయినా ప్రయోజనం లేకపోయింది. నేను త్రికరణ సాక్షిగా మీ పాదాలనే నమ్మి ఉంటే అగ్ని నన్నేమి చెయ్యదు. కలంకం కలిగిందంటే నా శరీరం దగ్ధమైపోతుంది. పోనివ్వండి, ప్రజల నిందలను నేను భరించలేను అని చెప్పింది. వెంటనే జయభద్రుడు చేసేదేమీ లేక ఊరి మధ్యలో మంచి గంధపు చెక్కలతో చితిని ఏర్పాటు చేశాడు. ఈ వార్త పట్టణమంతా చాటింపు వేయించాడు. ప్రజలందరూ గుంపులు గుంపులుగా వచ్చి చూడటానికి ఆసీనులయ్యారు. మంత్రులు, సామంతులు, బంధువులు బంధువులు ఎంతోమంది సునీతి నీతిని మెచ్చుకుంటూ చూడటానికి వచ్చారు. ఆమె స్నానం చేసి అలంకరించుకుని బ్రాహ్మణులందరికీ దానమిచ్చి వాళ్ళ ఆశీర్వచనాలు తీసుకొని సూర్యుడికి నమస్కరించి చితి చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణం చేసి ఆమె అందులో దూకింది. ఆమె పాతివ్రత్య మహిమ వల్ల అగ్గిలో దూకినా కూడా కాలిపోకుండా మెరుగుపెట్టిన బంగారంలా ప్రకాశిస్తూ ప్రేక్షకులందరికీ తన పాతివ్రత్యాన్ని నిరూపించుకుంటూ అగ్గి చల్లారిపోగా ఆమె తలలో పెట్టుకున్న పూలైనా వాడిపోకుండా ఎంతో తేజస్సుతో బయటకి వచ్చింది. ప్రజలందరూ జయ జయ ధ్వానాలు చేశారు. అపర సీతల పాతివ్రత్య మహిమ చేత ప్రకాశిస్తున్న సునీతిని జయభద్రుడు ఎంతో ఆనందంతో చెయ్యి పట్టుకుని కోటలోకి తీసుకుపోయాడు. ఆమెను పట్టపురాణిగా చేసుకుని హైమావతితో కూడా ఇద్దరు భార్యలతోనూ చాలా కాలం రాజ్యం పరిపాలించి ఎన్నో సుఖాలను అనుభవించాడు. గోపాల, నువ్వు చూసిన ఆమె ఆ సునీతి పాతివ్రత్య మహిమ వల్ల అగ్గిలో దూకిన భస్మమవకుండా నిలిచింది. ఈ కథా విశేషం విన్నవారికి ఆయురారోగ్యాలు వృద్ధవుతాయి. కథ అయిపోయిందిగా, ఇప్పుడైనా మనం వంట చేసుకుని భోజనం చేద్దాం అన్నాడు యతీంద్రుడు. గోపాలుడు ఆ కథ విని ఎంతో సంతోషించి గురువుగారి పాదాలకి నమస్కరించాడు. మణిసిద్ధుడు లేచి స్నానం చేసి వంట చేసుకొని గోపాలుడితో కలిసి భోజనం చేసి కాసేపు విశ్రాంతి తీసుకొని మళ్ళీ ప్రయాణం సాగించారు. కథ ఇక్కడితో ఆపుతున్నానండి. తర్వాత మజిలీలో ఇంకో కథను మళ్ళీ విందాం. మీకు గనక ఈ కథలు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో మజిలీ కథతో కలుసుకుంటాను. అప్పటి వరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.